ప్రస్తుతం ఉన్న పరిస్థితులలో జర్నలిజం లేకపోతే ప్రజాస్వామ్యం మనుగడ ప్రశ్నార్థకంగా మారుతుంది. జర్నలిస్టులు విధి నిర్వహణతో పాటు వ్యక్తిగత ఆరోగ్య పరిరక్షణ పాటించాలి. జర్నలిస్టుల ఉచిత వైద్య శిబిరంలో సీనియర్ గ్యాస్ట్రో ఎంట్రాలజిస్ట్ డాక్టర్ శంకర్ శర్మ వెల్లడి. ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో ప్రజాస్వామ్యం కొనసాగుతుందంటే అది కేవలం జర్నలిజం కారణంగానే అని, జర్నలిజం అంటూ లేకపోతే ప్రజాస్వామ్యం మనుగడ ప్రశ్నార్థకంగా మారుతుందని సీనియర్ గ్యాస్ట్రో ఎంట్రాలజిస్ట్ డాక్టర్ శంకర్ శర్మ అన్నారు. కర్నూలు నగరంలోని జిల్లా కలెక్టర్ కార్యాలయ ఆవరణలో ఉన్న రెవెన్యూ భవన్లో మెడికవర్ హాస్పిటల్ ఆధ్వర్యంలో ఇటీవల గుండెపోటుతో మృతి చెందిన వీడియో జర్నలిస్ట్ చిన్న స్మారకార్థం ఏర్పాటు చేసిన ఉచిత వైద్య శిబిరాన్ని ఆయన ముఖ్య అతిథిగా హాజరై ప్రారంభించారు. ఈ సందర్భంగా సీనియర్ గ్యాస్ట్రో ఎంట్రాలజిస్ట్ డాక్టర్ శంకర్ శర్మ మాట్లాడారు.
అంతే అంతే కదా మళ్ళా
సార్, మళ్ళీ మనం మార్చాలి, ఒకటే ఉండని.
ఎందుకంటే మనకు రాదు సరిగా.
దాంట్లో బీపీ, ఈసీజీ మరియు 2D echo మొదలగు పరీక్షలు చేయడము చాలా అభినందనీయమని నేను భావిస్తున్నాను. ఈ కార్యక్రమానికి నన్ను రామస్వామి గారు వచ్చి ఓపెన్ చేయండి సార్ అన్నప్పుడు, సరే, నా వంతుగా జర్నలిస్టులకు ఏదో ఒక విధంగా నేను తోడ్పడుతుంటాను, కృషి చేస్తుంటాను. కానీ నిరుపేద కుటుంబాల నుంచి ఇప్పుడు ఈ జర్నలిస్టులు రావడం జరుగుతూ ఉంది. దానికి తోడు జర్నలిస్ట్ ఇప్పుడు ఈ ప్రెస్ అనేది ఫోర్త్ ఎస్టేట్ అంటారు. ఒక డెమోక్రసీలో ఈ రకంగా జ్యుడిషియరీ, లెజిస్లేచర్, ఎగ్జిక్యూటివ్ ఏ రకంగా ఉంటుందో ప్రెస్ అనేది ఫోర్త్ ఎస్టేట్ అన్నారు. డెమోక్రసీలో చాలా అత్యుత్తమమైన విలువలతో ముందుకు రాణించే ఒక ఇన్స్టిట్యూషన్ ఏదన్నా ఉందంటే అది ప్రెస్ అనే చెప్పొచ్చు. కానీ ప్రెస్లో కూడా పోలరైజేషన్ జరిగి కొన్ని పార్టీలకు అనుసంధానమయ్యి ఈ రకంగా ఒక ఫ్రూట్ ఎవ్రీ డే తర్వాత వాళ్ళ పేదరికం నుంచి వాళ్ళను మనము పూర్తిగా లాగలేకపోయినా వాళ్ళకి అక్రెడిటేషన్ కార్డ్స్, జర్నలిస్టులకు కొన్ని సౌకర్యాలు కల్పించాలి. అది వాళ్ళ హక్కు, జన్మ హక్కు. జర్నలిజంను ప్రోత్సహించకపోతే డెమోక్రసీ చచ్చిపోతుంది. డెమోక్రసీ ఇప్పటికే చాలా కష్టాలకు లోనవుతున్నది, పురిటి నొప్పులకు గురవుతున్నది ప్రజాస్వామ్యము. కానీ జర్నలిజమే వాళ్ళని కాపాడగలిగిన డాక్టర్ అది జర్నలిజం అనేది. కాబట్టి మీడియా సోదరులందరికీ నేను కోరుకునేది ఏమంటే, వచ్చి ఇటువంటి ఈ వైద్య శిబిరాలు ఏర్పాటు చేసినప్పుడు ఎన్ని పనులు ఉన్నా కానీ వచ్చి చూపించుకొని మీ రికార్డు కరెక్ట్గా టెస్ట్ చేయించుకోవాల్సిన అవసరం ఉందని నేను విన్నపించుకుంటూ, ఇక్కడ ఈరోజు టెస్ట్ చేయించుకోవడానికి వచ్చిన జర్నలిస్టు సోదరులందరికీ నేను <clears throat> నా నమస్కారాలు, శుభాభినందనలు తెలుపుతున్నాను. ఈ కార్యక్రమానికి వన్స్ అగైన్ నన్ను పిలవడం అనేది నిజంగా వాళ్ళ యొక్క గొప్పతనంగా నేను భావిస్తున్నాను.
మన కర్నూలు కలెక్టర్ ఆఫీస్ యూనిట్లో మన సోషల్ మీడియా, ప్రెస్, జర్నలిస్ట్ అందరికీ కర్నూలు మెడికవర్ హాస్పిటల్ తరపు నుంచి ఫ్రీ మెడికల్ క్యాంప్ చేయడం జరిగింది. దాంట్లో ECG, BP, sugar and doctor consultations కూడా చేయడం జరిగింది. చాలామందికి వేరే వేరే గుండెలకి కార్డియో ప్రాబ్లమ్స్ కానీ, కిడ్నీ ఇష్యూస్ ఉన్న వాళ్ళకి, ఇంకా జనరల్ ఇష్యూస్ ఉన్న వాళ్ళకి హాస్పిటల్కి కూడా పంపించడం జరిగింది. సో ఇలా మెడికల్ క్యాంప్ వల్ల చాలామందికి, ఈ క్యాంప్ పెట్టడం వల్ల మన జర్నలిస్ట్.
మెడికల్ కవర్ హాస్పిటల్ వాళ్ళు వచ్చి ఈరోజు బీపీ, షుగర్, ఈసీజీ, 2D ఇవన్నీ రకరకాల పరీక్షలు చేయడం వల్ల వాళ్ళకు మేము కృతజ్ఞత తెలుపుతున్నాము. అయితే ఈ కార్యక్రమాన్ని మన జిల్లా కలెక్టర్ గారు, అలాగే జిల్లా రెవెన్యూ అధికారి గారు, అలాగే డాక్టర్ శంకర్ శర్మ గారు, అలాగే అందరు వైద్య బృందం అందరికీ నేను కృతజ్ఞత తెలుపుతున్నాను. కనుక ఇలాంటి మెడికల్ క్యాంపు జర్నలిస్టులు సద్వినియోగం చేసుకొని తమకున్న అనారోగ్య సమస్యలను తెలుసుకొని ఆరోగ్యంగా జీవించాలనే ఒక్క ఉద్దేశంతో ఈ మెడికల్ కవర్ హాస్పిటల్ వాళ్ళు మమ్మల్ని ఇంకా ముందు ముందు కొన్ని క్యాంపులు నిర్వహించాలని చెప్పేసి మీడియా ముఖంగా తెలియజేస్తున్నాను.